హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. నోట్లో వేసుకోగానే కరిగిపోయే స్వీట్ అయితే చేస్తున్నా అండి. ఏం స్వీట్ అనుకుంటున్నారా? ఇగోండి, ఈ పచ్చి కొబ్బరితోని కొబ్బరి బేసన్ చెక్కి అయితే చేస్తున్నాను. దీనికైతే నేను అస్సలు ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయనండి, అయినా సూపర్ టేస్ట్గా అవుతుందండి. దీనికోసం అయితే నేను ఇట్లా పచ్చి కొబ్బరిని మొత్తం మంచిగా పీల్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇగో చూసారా అండి, పీలర్తోనైతే ఇలా కొబ్బరి మొత్తం పీల్ చేసుకోవాలా. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుందండి దీనికైతే. దీనికి నేను 1 బౌల్ బేసన్ తీసుకున్నాను. బేసన్ అంటే శనగపిండి అండి. శనగపిండి మంచిగా తీసుకొని దీన్ని మొత్తం జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మనకి శనగపిండి అనేది సాఫ్ట్గా మంచిగా వస్తుందండి. ఇలా జల్లించుకుంటున్నాను శనగపిండి మొత్తం అయితే. 1 కప్ తీసుకున్నానండి. అంటే నేను కొబ్బరి ముక్కలేమో ఒక 2-3 తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా మంచిగా పిండి జల్లించుకోవడం వల్ల మన కింద సాఫ్ట్నెస్ మంచిగా పడుతుందండి. ఇలా ఉండలు ఉండలు ఏం లేకుండా కింద నీట్గా పడుతుందండి, మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. స్వీట్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగా పడ్డది. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి శనగపిండి అయితే ఇలా అయిందండి. ఇప్పుడైతే మనం ఒక బౌల్ పెట్టుకొని 1 స్పూనే గీ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, 1 స్పూన్ గీ వేసుకుంటున్నాను. గీ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారని నేనైతే 1 స్పూన్ గీ వేసాను. చూసారా, ఈ గీ అంతా మంచిగా మెల్ట్ అయిపోయినాక మనం శనగపిండి తీసుకున్నాం కదండి, జల్లించుకున్న పిండి, ఆ పిండి అయితే దీంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేస్తలేనండి దీనికైతే, హెల్తీగా ఉంటుందని కూడా ఇంకా బాగుంటుందని చేస్తున్నాను. ఇంకా ఎందుకంటే స్వీట్ అంటేనే షుగర్ ఉంటుంది కదండి, ఇంకా షుగరు ఆయిల్ రెండు అంటే బాగుంటుందని నేను కొంచెమే గీ వేసి చేస్తున్నాను. అయినా బాగుంటుంది చూడండి, మొత్తం చూసే ఇంకా మీకు తెలుస్తుంది ఎంత బాగా వచ్చిందో స్వీట్. ఇగో చూడండి, ఇలా శనగపిండిని మొత్తం కలుపుతూ ఉండాలండి. కంపల్సరీ కలపాలండి, కలపకపోతే శనగపిండి తొందరగా కింద అడుగంటుతుంది. ఇలా కలుపుతూ ఉండాలా, మనకి ఉండలు అనేవి లేకుండా మంచిగా కలర్ చేంజ్ అవుతుందండి. ఇది ఒక కలర్, ఇదిగోండి, ఇలా కలర్ ఒక చేంజ్ అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలా. స్మెల్ చాలా బాగా వస్తుందండి శనగపిండి వేయించుతూ ఉంటే. చూసారా, ఇప్పుడు మనకు కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం మంచిగా శనగపిండి అనేది కలుపుతూ ఉండాలా. అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా, ఇలా కలుపుతున్నాక మనకు కలర్ ఇంకెంత బాగా చేంజ్ అయింది చూడండి. కొంచెం పచ్చి వాసన కూడా పోతుంది. ఇప్పుడు దీని అంతా మనం ఒక బేషన్లకైతే టర్న్ చేస్తున్నానండి. ఇదిగోండి చూసారా, ఇలా అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం కొబ్బరి ఉంది కదండి, కొబ్బరిని కూడా వేయించుకోవాలి. ఆయిల్ గీ ఏం వేయకూడదండి. నేను చెప్పాను కదా తక్కువ ఆయిల్ పడుతుంది దీనికి, అసలు ఆయిల్ అనేది వెయ్యాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కొబ్బరి మంచిగా వేయించుకోవాలండి. మనకు ఆల్రెడీ కొబ్బరిలో కూడా ఆయిలే ఉంటుంది కదండి. పచ్చి కొబ్బరి బాగుంటుందండి ఈ స్వీట్కి అయితే.
ఇక చూసారా, కొబ్బరిని కూడా ఇలా చాలా వేయించుకుండాలి. కొబ్బరి అనేది చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకోవాలి. బేసన్ కూడా చిన్న మంట మీదనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టడం వల్ల ఇవి మంచిగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కొబ్బరిని కూడా మంచిగా వేయించుతూ ఉండాలండి. మనకు కలుపుతూ ఉంటేనే కొబ్బరి అనేది కలర్ మంచిగా చేంజ్ అయ్యి ఇట్లా క్రిస్పీ క్రిస్పీ లాగా అవుతుందండి. ఇగో చూసారా, ఆయిల్ అంతా పోయి ఇట్లా వాటర్ లాగా పోయి ఇగో క్రిస్పీ క్రిస్పీ లాగా మంచిగా అవుతుందండి. ఈ స్వీట్కి అయితే ఇలా అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది ఎక్కువ యూజ్ చేయకుండా ఇలా చేసి చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇదిగోండి కొబ్బరి అయితే ఎంత బాగా అయింది. ఇలా కొబ్బరిని వేయించుతూ ఉండాలా, మనం అనేది ఆపకూడదండి. ఎప్పుడు కలుపుతూ ఉండాలా, ఫ్రై చేస్తూ ఉండాలా. ఎందుకంటే సడన్గా టక్మని అడుగంటుతుంది, అందుకోసం మనం కలుపుతూనే ఉండాలా. కలుపుతూ ఉండడం వల్ల మంచిగా ఫ్రై అనేది అవుతుందండి కొబ్బరి కూడా. చూసారా, ఇప్పుడు కొబ్బరి కూడా ఫ్రై అయింది. దీన్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నా దీంట్లోకి. ఇంతకుముందు శనగపిండి వేసాం కదా, అదే బౌల్లో మనం ఈ కొబ్బరి కూడా వేసేసుకోవాలా. రెండు కలపచ్చండి, అందుకోసమే రెండు ఒకటే దాంట్లో వేసి ఇదిగోండి ఇలా మంచిగా రెండింటిని కలిపి పెట్టుకోవాలా. ఇదిగోండి ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇలా చూపిస్తున్న విధంగా ఇలా రెండు కలిపేసుకోండి అండి. రెండు శనగపిండి, వేయించిన శనగపిండి, కొబ్బరి. ఇప్పుడు ఈ బౌల్కి దీనికి 1 బౌల్ షుగర్ తీసుకుంటున్నాను. శనగపిండి కూడా 1 బౌల్ తీసుకున్నా కదండి, షుగర్ కొబ్బరి కూడా తీసుకున్నా కదా, దీనికి 1 బౌల్ అయితే సరిపోతుంది. సరిపడని కొంచెం వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకూడదు వాటర్. ఇదిగోండి ఇట్లా కలుపుతూ ఉండాలా, మనకి పాకం అనేది వస్తుంది. ఇందులోకి ఒక 2-3 ఇలాచీస్ అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక 2-3 ఇలాచీస్ అయితే తీసుకొని పొడి కొట్టి దీంట్లో అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాచీ పొడి అయితే వేసాను. ఇప్పుడు మనకి పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. దీనికి కూడా మనకి అప్పవరకు మనం ఒక ప్లేట్లో మంచి ఒక 1 స్పూన్ గీ వేసుకొని ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేయాలి. అలా చేయడం వల్ల మనం ఇప్పుడు ఇంతకుముందు చెక్కి అనేది దీంట్లో వేస్తే మనకి అంటుకోకుండా మంచిగా పర్ఫెక్ట్గా చెక్కి అనేది పైకి లేస్తుందండి. ప్లేట్కి అయితే అస్సలు అంటుకోకూడదు. ఇదిగోండి ఇలా మొత్తం ప్లేట్కి మొత్తం స్పూన్ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు పాకం అయితే అవుతుందండి. పాకం అయ్యే ఎలా ఏర్పడుతుంది అంటే వాటర్లో వేస్తే ఇదిగోండి ఇట్లా షుగర్ పాకం అనేది రౌండ్గా బౌల్ లాగా ఏర్పడుతుంది. అప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్ అయింది. చూసారండి ఎంత బాగా అయింది పాకం. ఇలా బౌల్లోకి వేసినా వాటర్ వేసినా మనకు సౌండ్ వస్తుంది. ఇగో చూడండి ఇట్లా చూసారా, ఇంత మంచిగా అయితేనే మనకు పాకం అయినట్టు. ఇప్పుడు మనం ఆ మిశ్రమం మొత్తం దీంట్లో వేసి ఫాస్ట్గా కలుపుకోవాలండి, ఎందుకంటే పాకం అయింది కాబట్టి ఇలా ఉంటుంది. దీన్ని మనం లడ్డులాగా కూడా కట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇట్లా చెక్కిలాగా వేసుకుంటే పిల్లలకి బాగుంటుందని ఇలా వేసాను. ఇప్పుడు చెక్కి దగ్గరకు వస్తుంది చూడండి, కలుపుతూ ఉండాలా. మనం ఇంతకుముందు పేపర్ ప్లేట్కి అయితే ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకైతే టర్న్ చేయాలండి. చూసారు ఎంత మంచిగా ఇట్లా టర్న్ చేసి స్పూన్తోని మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇదిగోండి రెడీ అయిందా మన చెక్కి. ఇలా ప్లేట్ మొత్తం చెక్కినాక మనం కొంచెం చల్ల అయినాక మనం కత్తితోని ఇలా కాట్లు పెట్టుకుంటే మన పర్ఫెక్ట్ బేసన్ చెక్కి అనేది రెడీ అవుతుందండి. ఎక్కువ ఆయిల్ అయితే లేకుండా చూసారండి ఎంత మంచిగా అయింది. అందుకోసం ఎక్కువ ఆయిల్ లేకుండా చేయండి, పర్ఫెక్ట్ మంచిగా వస్తుంది. నేను చూపించిన విధంగా చేయండి. ఇదిగోండి ఎంత బాగా వస్తుంది. మనమైతే బిస్కెట్ షేప్ లాగా రాంబస్ షేప్ లాగా అయితే కట్ చేసుకుంటున్నా అండి. మీకు కనుక నచ్చితే నా స్వీట్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి బేసన్ చెక్కి స్వీట్ అండి, చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. కొంచెం హెల్తీ కూడా అండి, ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ వేయలేం కదండి. స్వీట్ అంటే కామన్ కదా, కొంచెం అయితే షుగర్ అయితే వేస్తారు కదా. ఇదిగోండి మనైతే చెక్క అయితే రెడీ అయింది అండి. ఇక చూసారు ఎంత ప్లేట్కి అయితే అస్సలు అంటుకోదు. ఇక బిల్లలు బిల్లలు ఇట్లయితే మొత్తం లేస్తుందండి. ఒక్క పీస్ ఇక మనం ఈ షేప్లో కట్ చేశాను. ఈ ఒక్క పీస్ తింటే సరిపోతుందండి, అంత బాగుంటుంది టేస్టీగా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇదిగోండి ఒక్క పీస్ చూసారా ఎంత బాగుంది. Thank you అండి, బాయ్ అండి.